ఆ అమ్మాయి నా కోడలుగా రావాలని ఎప్పుడు నుంచో కలగంటుంది. సో ఆవిడ సెట్ చేసినట్టుంది, నీకు ఎందుకు రైలు అని. నేను ముందు నుంచి చెప్తున్నాను, అరే నీకు అమ్మాయి అవ్వదరా పెళ్ళని. అవ్వదరా అని అంటే ఆవిడేమో అవ్వుదురా అని. మొత్తానికి ఇద్దరు వచ్చారు, కూర్చున్నారు, మాట్లాడుతున్నారు. ఆవిడ చెప్తుంది, ఆవిడ ముందు రోజు వచ్చింది, మరుసటి రోజు పిల్లవాడు తీసుకుని వస్తే నేను ప్రార్థన చేస్తున్నాను. సరే ఏంటి చెప్పండి అంటే, అలా మరి మీ ఇష్టం నాన్న, ఇప్పుడు నేను పెళ్లి చేయటానికి నాకు పెద్ద ప్రాబ్లం ఏం కాదు, ఎందుకంటే మీ కోరిక మేరకు కాబట్టి నాకు ఇబ్బంది లేదు, but I don't feel in my spirit, నాకు ఎందుకో పీస్ లేదు, మీరు ఆలోచించుకోండి అని చెప్పి. అంటే లేదండి ఇంట్లో ఫ్యామిలీ అంతా ఆలోచించుకున్నాం, మీరు ఒకళ్ళు ఊ అంటే అయిపోద్ది అన్నాడు. అయితే నేను రెండుసార్లు ఊ కొట్టేస్తాను కానీ నాన్న పెళ్ళి అయిపోయింది. రోజు కొడుకు వచ్చాడు. ఏంట్రా సంగతి అంటే, నాన్న చాలా చోటు తిరుగుతున్నాం అవ్వట్లేదు, ఒకసారి మన లాయరమ్మ గారికి ఒకసారి చెప్తాను. ఏమైందని అంటే అమ్మ నారాజ్, ఎందుకనంటే మా ఆవిడ కేసు పెట్టింది. మీ ఆవిడ వెళ్ళిపోయి మూడు నెలలు అయిపోయింది. మూడు నెలలు అయిపోవడం ఏంటి, పెళ్ళి అయ్యి మూడు నెలలు అవ్వలేదు, అలాగే ఉంటుందన్న. సరే మొత్తానికి కేసు బయటకు వచ్చారు. ఆవిడ ఆవిడ వచ్చి అంటది, బాబు ఫస్ట్ పెళ్ళైనా పర్లేదు కానీ ఇప్పుడు ఖర్చు అయినా పర్లేదు కానీ లక్ష రెండు లక్షలు పోయినా పర్లేదు సెటిల్ చేసి. నేను ఎలా చేస్తాను, కేసు కోర్టు అదంతా మీదే, చట్టం తన పని తను చేసుకుపోతుంది. ఇప్పుడు దేవుడు తెలుసా తెలీదా నీకు? ముందు చేసిన ప్రార్థనలన్నీ ఏంటి? ఎలాగైనా బాబు మనసు మార్చు, బాబు ఎలాగైనా సరే పెళ్లి జరిగించు ప్రభువా, ఉపవాసాలు. దేవుడు తెలియదు అనేటప్పుడు చేసే ప్రవర్తన ఎలా ఉంటుందో చూసారా? అకృత్యాలు, ఎండ్ టైమ్స్. ఆ మనుషులు చేసే ప్రార్థనలు కానీ, భక్తి కానీ, క్రియలు కానీ వాళ్ళు దేవుని చేత తృణీకరించబడిన ప్రజలు. దేవుడు వదిలేస్తే ఈ పనులు చేస్తారయ్యా. దేవుడిని తెలియకపోతే కాదు, దేవుడే వాళ్ళని తోస్తే తప్పుడు పనులు చేస్తారు. ఈ లక్షణాలు అలాంటివి. కాబట్టి చెడ్డవాటిని ఏ రకంగా చేయాలి, ఏ రకంగా చేసుకుంటే ఆ తప్పిదాన్ని గట్టిగా చేయొచ్చు, ఇంకో మంచిగా చేయొచ్చు, ఇంకొంచెం యాక్సెప్టబుల్గా చేయొచ్చు, ఇంకొంచెం పర్ఫెక్ట్గా చేయొచ్చు, ఇంకా మన చేతికి ఎక్కడ ఏం అంటుకోకుండా ఎలా చేయొచ్చు, దేవుడు తెలుసా తెలియదు? ఇవన్నీ తెలిసి చేసే పనులు, శిక్షను తెచ్చుకునేటువంటి తప్పుడు పనులు. ఇలాంటి బలహీనతలు దేవుడు చాలా ఉద్రేక తీక్షణంగా చూస్తున్నాడు. అలాంటి వాటికి మనం ఎక్కడ మనసులో తావివ్వకూడదు. అరే నేను తెలిసిన వాడిని కదా, దేవుని ఎరిగిన దాన్ని కదా, ఇలాంటి మాట ఎలా అనగలను? దేవుని ఎరిగిన ప్రజలు ఆ వ్యక్తిని చంపడానికి మరణశాసనం ఎలా రాయగలిగింది? కాగితం మీద సంతకం ఎలా పెట్టగలిగింది? అలాంటి పని చేస్తే దేవుడు ఒప్పుకోవడం తెలీదా? తెలుసు మనసుకి. కానీ తన భర్తను సంతోషపరచాలనుకుంది, భర్త స్థానాన్ని తీసుకుంది, భర్త పని చేయడానికి ప్రయత్నం చేసింది, ప్రాణం పోగొట్టుకుని కుక్కలో. అలాంటి పరిస్థితి తెచ్చుకుంటే అవకాశవాదాన్ని ఎందుకు ఇస్తున్నాము? చెడ్డవాటిని కొత్తగా చేయాలనేటువంటి తపన కానీ, ఒక తిట్టు కానీ, ఒక పదం కానీ, ఒక పని కానీ, ఒక పద్ధతి కానీ, ఒక ఆలోచన కానీ, ఒక ధోరణి కానీ, ఇంకా గట్టిగా చెప్పాలంటే ఒక ప్రోత్సాహం కానీ. You should never encourage anyone to do such nonsense. ఎవరైనా నీకు తెలిసి చెప్తుంటే దయచేసి ఆ పని చేయొద్దు, అది దేవుని నీతి కాదు, చెడ్డవాటిని నువ్వు అలా చేయకూడదు అని చెప్పగలగాలి. అలా నేను ఇటు తిరిగిపోతున్నాడు చేసే అన్నావు అనుకో, అయిపోయింది. నువ్వు.